కార్తీక మాసం అంటేనే పుణ్యమాసం. భక్తి, దీపాలు, పూజలు, దానాలు, వ్రతాలు నిండిన పవిత్రమైన కాలం. ఈ మాసంలో మనం చేసే ప్రతి పుణ్యకార్యం మన జీవితంలో శాంతి, సుఖం, ఐశ్వర్యం తీసుకువస్తుంది. కార్తీక మాసంలో చాలామంది దీపాలు వెలిగిస్తారు. కానీ చాలామందికి తెలియని ఒక పవిత్ర రహస్యం ఉంది. అదే ధనదీపం లేదా లక్ష్మీ దీపం అని పిలుస్తారు. ఈ దీపం వెలిగిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది, అప్పులు తీరుతాయి, ఖర్చులు తగ్గుతాయి, ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి మరియు మొండి బాకీలు కూడా వేగంగా వసూలవుతాయి. దీపం ఎప్పుడు వెలిగించాలి? కార్తీక మాసంలో వచ్చే ఏ రోజైనా మీరు ధనదీపం వెలిగించవచ్చు. కానీ ముఖ్యంగా గురువారం లేదా శుక్రవారం రోజున దీన్ని వెలిగిస్తే ఫలితాలు మరింత అద్భుతంగా ఉంటాయి. ఆ రోజు సాయంత్రం సూర్యాస్తమయం అయ్యాక మన ఇంటి పూజాగదిలో శుభ్రమైన వాతావరణంలో దీన్ని సిద్ధం చేయాలి. దీపం సిద్ధం చేసే విధానం: ముందుగా పూజాగదిలో గజలక్ష్మీదేవి లేదా ధనలక్ష్మీదేవి ఫోటోను పీట మీద ఉంచాలి. ఆ ఫోటోకు పువ్వులు, దండ, బొట్లు పెట్టి పీట చుట్టూ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పీట మీద బియ్యంతో ముగ్గు వేయాలి. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు అష్టదళ పద్మం ముగ్గు, అంటే ఎనిమిది దళాలున్న కమలం లేదా స్వస్తిక్ గుర్తు ముగ్గు కూడా వేయొచ్చు. ఈ రెండింటిలో ఏదైనా వేసినా లక్ష్మీదేవికి ప్రసన్నమవుతుంది. పీఠం సిద్ధం చేసిన తర్వాత ఒక రాగి లేదా ఇత్తడి పళ్ళెం తీసుకొని అందులో ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఆ పళ్ళెంలో కొంత బియ్యం కుప్పగా పోయాలి. దానిపై చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఒక గులాబీ పువ్వు మరియు కనీసం పదకొండు నాణేలు ఉంచాలి. రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకోవాలి. వాటికి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. మొదటి ప్రమిదను ఆ బియ్యంలో ఉంచాలి. దానిలో మూడు యాలకులు, మూడు లవంగాలు, ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఆ ప్రమిదపై రెండో ప్రమిదను ఉంచాలి. రెండవ ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి రెండు లేదా మూడు ఒత్తులు వేయాలి. తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. ఇదే ధనదీపం లేదా లక్ష్మీదీపం అని పిలుస్తారు. ఈ దీపం వెలిగిన తర్వాత గజలక్ష్మీదేవిని మనసారా ప్రార్థించండి. ఓ లక్ష్మీదేవి, నా ఇంటికి అష్టలక్ష్ముల అనుగ్రహం ప్రసాదించు. నా కుటుంబంలో శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం నింపు. అప్పులు తొలగించి ధనధాన్య సంపత్తి ప్రసాదించు. ఈ విధంగా కార్తీక మాసంలో ఒకసారి అయినా ధనదీపం వెలిగించిన భక్తుడికి దారిద్ర్యం దూరమవుతుంది, సంపద చేరుతుంది, అష్టలక్ష్ములు స్థిరంగా నివసిస్తారు. అందుకే ప్రతి ఇంట్లో ప్రతి భక్తులు కార్తీక మాసంలో కనీసం ఒక్కసారైనా ధనదీపం వెలిగించాలి. అది వెలిగించిన క్షణం నుంచి ఆ ఇంటిలో ఐశ్వర్యం ప్రవహించడం ప్రారంభమవుతుందని భక్తుల నమ్మకం.